మంచు మోహన్ బాబు, ఆయన ఇద్దరు కుమారులు, అంటే మొత్తం ముగ్గురి మధ్య జరుగుతున్న వివాదం మీడియానే కాదు, టోటల్ రెండు రాష్ట్రాల్లోని తెలుగు వారికి చాలా ఆసక్తి కలిగించింది. నిజానికి కుటుంబ తగాదా అంటే, పక్కింట్లో జరిగే గొడవ అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటుంది. పైగా ఇది సెలబ్రిటీ కుటుంబం. మోహన్ బాబు గురించి, మోహన్ బాబు క్యారెక్టర్ గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన డిసిప్లిన్ గురించి చాలామంది వినే ఉంటారు. కాబట్టి మోహన్ బాబు ఇంట్లో ఇలా జరగడం ఏమిటి అని ఆశ్చర్యపోయిన వాళ్ళు, ఆందోళన వ్యక్తం చేసిన వాళ్ళు, సానుభూతి వ్యక్తపరిచిన వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. అయితే మోహన్ బాబు గురించి జనరల్ అంటే సాధారణ మీడియాకు తెలిసిన దానికంటే ఆయనతో జర్నీ చేసిన సినిమా జర్నలిస్టులకు, అంటే బేసిక్గా నాలాంటి వాళ్లకు లేదా నాతో పాటు పనిచేసిన కొన్ని చాలామందికి మోహన్ బాబు ఎలాంటి వాడో మేము నిశితంగా దగ్గర నుంచి గమనించిన వాళ్ళం. మోహన్ బాబు అంటే ఒక క్రమశిక్షణకు ప్రతీక. పైగా ఆయనతోని ఆర్థిక సంబంధాలు, ఆర్థిక వ్యవహారాలు కూడా చాలా క్లారిటీగా ఉంటాయి. ఆయన అందుకే ఎక్కువగా ఈ ఆర్థిక విషయాల్లో ఆయన పేరు మనకు వినిపించదు. పైగా తను డిసిప్లిన్గా ఉంటూ ఎదుటి వాళ్ళు కూడా అలాగా పాటించాలని ఆయన భావించే వ్యక్తి. ఎందుకంటే ఎవరైనా సరే ఎవరైనా సరే నిత్య జీవితంలో ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే అటు జీవితంలో కానీ ఇటు వృత్తిపరంగా కానీ అభివృద్ధిలోకి వస్తారని ఆయన నమ్మే వ్యక్తి. అందుకే ఐదు దశాబ్దాలుగా ఆయన ఈ సినీ రంగంలో, అంటే రాజకీయాలకు నెలవైన ఈ సినిమా రంగంలో నాటి రామ నాటి రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు నుంచి ఈ తరం హీరోల వరకు కూడా మోహన్ బాబు కెరీరు దిగ్గజంగా కొనసాగింది. ఆయన కొంతకాలంగా సినిమాలకు దూరం ఉండడం అనేది ఆయన సొంతంగా తీసుకున్న గ్యాప్. ఆయన స్టేచర్కు తగిన పాత్రలు కల్పనలో ఈ తరం దర్శకులు విఫలమయ్యారనే మనం చెప్పవచ్చు. పైగా మోహన్ బాబు లాంటి వ్యక్తితో మనం షూటింగ్ చేయడం వల్ల ఈ తరం దర్శకులకు కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మోహన్ బాబు షూటింగ్ అనగానే ఆయన కాల్ షీట్ ప్రకారం మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే వస్తారు. సెవెన్ థర్టీ లోపు ఫస్ట్ షాట్ తీయాల్సిందే, అది ఆయన పద్ధతి. ఈ తరం దర్శకులు అసలు ఉదయం ఏడు కాదు, ఉదయం మధ్యాహ్నం పదకొండు పన్నెండు అయినా షాట్ తీయలేని పరిస్థితి కాబట్టి ఆయన జోలికి వెళ్ళరు. ఇక మోహన్ బాబు ఆయన ఎస్టాబ్లిష్మెంటు, కెరీరు ఇవన్నీ ఒకసారి పరిశీలిస్తే మోహన్ బాబు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా ఎంతో రాణించారు. ఆ తర్వాత తనను తాను ప్రమోట్ చేసుకునేందుకు, తన స్టార్డమ్ నిలుపుకునేందుకు ఆయన నిర్మాతగా కూడా మారారు. ఒక నిర్మాతగా యాభైకి పైగా చిత్రాలు నిర్మించారు. అంటే హీరో నిర్మాతగా ఉండి ఇన్ని సినిమాలు తీసిన క్రెడిట్ కూడా ఆయనకు చెందుతుంది. ఎన్టీ రామారావు లాంటి హీరోతో, అన్నగారితో ఆయన జర్నీ కూడా చేశారు. ఆయన నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నారు.
ఆ తర్వాత తన మిత్రుడు చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో చిత్తూరు సమీపంలో Sri Vidya Niketan విద్యాలయం నెలకొల్పారు. ఆయన డిసిప్లిన్కు తగినట్టుగానే ఆ కళాశాల కొనసాగుతుంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో మీడియాను ఆయన తన శ్రీ విద్యానికేతన్కు ఆహ్వానించారు. అక్కడ విద్యార్థులను, టీచర్లను మీడియాకు పరిచయం చేసేవాళ్ళు. అక్కడ వ్యవహారాలు, ఆ పద్ధతి అని చూశాక మోహన్ బాబు క్యారెక్టర్ అయితే ఎలా ఉంటుందో అక్కడ అదే విధంగా కనిపించింది. ఇదంతా కొంతకాలం నడిచింది. ఆ తర్వాత జనరేషన్ అంటే ఆయన సంతానం ఈ స్కూల్ విషయంలో కానీ చిత్ర నిర్మాణం విషయంలో కానీ ఎంటర్ అయ్యాకే కొంత ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళకంటూ ఒక వ్యక్తిగత ఆలోచనలు, వాళ్ళకంటూ వ్యక్తిత్వం, వాళ్ళకంటూ ఒక జీవితం కూడా ఉంటుంది. ఈ క్రమంలో ఎదురైన సమస్యల వల్ల మోహన్ బాబు కొంత ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. మా manchu Manoj, మంచు vishnu మంచు విష్ణు vishnu కు వివాహం అయ్యాక ఆయన కాల కాలేజీ బాధ్యతలు స్వీకరించారు. కాలేజీ మెయింటెనెన్స్ కూడా ఆయనే చేస్తున్నారు. మోహన్ బాబు తర్వాత వారసుడు ఆయనే కాబట్టి ఆయనే దాన్ని స్వీకరించాడు. అయితే ఇటీవల vishnu సతీమణి వెరోనిక కాలేజీ బాధ్యతలు స్వీకరిస్తున్నట్టుగా, ఆమె కనుసన్నల్లో దాని నిర్వహణ జరుగుతున్నట్టుగా తెలిసింది. ఆమెకు సంబంధించిన మనుషులే అక్కడ వ్యవహారం నడుపుతున్నట్టు కూడా కొంత సమాచారం ఉంది. ఇక బయటికి వెళ్ళిపోయిన manchu Manoj ఈ వ్యవహారాన్ని వేరే వాళ్ళ పెత్తన పెత్తనాన్ని ఆయన సహించలేకపోయాడు. ఆ తర్వాత వ్యక్తిగతంగా కొన్ని కారణాల వల్ల కెరీర్ పరంగా ఎదగలేక, వ్యక్తిగతంగా నష్టపోయి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఎదుర్కొన్న మో manchu Manoj రెండో వివాహం చేసుకున్నాక తన పరిస్థితి ఇంకొద్దిగా ఇబ్బందిగా మారిందని ఆయన సన్నిహితులు కూడా అంటున్నారు. ఈ నేపథ్యంలో తండ్రిని కలిసి తండ్రితోని తన వ్యవహారాన్ని మాట్లాడేందుకు ఆయన వెళ్ళాడు. ఈ వెళ్ళే క్రమంలో ఒక రఫ్గా, అంటే మోహన్ బాబు వ్యవహార శైలిలోనే ఒక పది మంది బౌన్సర్లను వేసుకొని ఒక దాడికి వెళ్తున్నట్టుగా వెళ్ళడం, వాళ్ళు గేటు విరగ్గొట్టి లోపలికి వెళ్ళడం, ఆ తర్వాత వివాదం తలెత్తడం, ఇదంతా అందరూ చూసిందే. నిజానికి ఈ ఇది ఒక కుటుంబ తగాదా, తండ్రి ఇద్దరు కొడుకుల మధ్య తగాదా. అయితే మీడియా దీని మీద ఆసక్తి చూపడంతో ఇది కాస్త రచ్చరచ్చై రోడ్డున పడింది. మానసికంగా మోహన్ బాబు ఎంతో కుంగిపోవడానికి కారణమైంది. ఇటుక ఇటుక పేర్చుకుంటూ తన ఇమేజ్ని, తన ఆర్థిక బలాన్ని పెంచుకున్న మోహన్ బాబు ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో తల ఎత్తుకునే ఉన్నాడు. కానీ కొడుకు చేసిన పని వల్ల ఒక్కసారిగా కుటుంబ పరువు రోడ్డున పడ్డది పడిందే అనే ఆవేదనలో ఆయన కనిపించింది. అందుకే అంత పెద్ద వయసులో ఆయన తట్టుకోలేకపోయాడు. ఈ క్రమంలో ఆయన ఇంటి నుంచి బయటకు వచ్చిన సందర్భంలో అక్కడ మీడియా సోదరులు ఎదురు కావడం, అందులో ఒక ఒక మిత్రుడు అడిగిన ప్రశ్నకు ఆయన ఆవేశపడడం, మైక్ తీసుకొని అతని మీద దాడి చేయడం జరిగింది. ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది కానప్పటికీ దీన్ని మీడియాపై దాడిగానే అందరూ పరిగణిస్తున్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందన్నది వేరే విషయం. అయితే Mohan babu లాంటి ఒక పర్వతం లాంటి వ్యక్తి తన వారసుల వల్ల పతనం కావడం మాత్రం చాలామందికి బాధ కలిగిస్తుంది. తల ఎత్తుకొని తిరిగిన ఇండస్ట్రీలో, తలెత్తుకొని తిరిగిన తెలుగు రాష్ట్రాల్లో ఆయన తల దించుకునే పరిస్థితిని ఆయన వారసులే కలిగించడం అత్యంత బాధాకరం. ఈ వివాదం కొద్ది రోజుల్లో సద్దుమణుగుతుంది, కానీ పోయిన పరువు మాత్రం మళ్ళీ తిరిగి రావాలంటే సాధ్యమయ్యే పని కాదు. వారసులు పేరు నిలబెట్టే విధంగా, తండ్రి పేరు కాపాడే విధంగా ఉండాలి, కానీ తండ్రి తండ్రి పరువును బజార్న పెట్టకుండా ఉండాలి. బజార్న పెట్టే వారసులు రావద్దని ఈ పరిణామం మరోసారి అందరికీ తెలియజేస్తుంది. కేవలం ఆస్తుల కోసమో మరో దానికోసమో పోరాడే వారసులు పరువు కోసం కూడా పోరాడాలి. తండ్రి వారసత్వాన్ని ఘనంగా నిలబెట్టే వాళ్ళు కావాలి.